ఫ్రెండ్స్, దొండకాయలు కొబ్బరికాయ ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. తర్వాత కార్యక్రమం ఏం జరుగుతుందో మీరే చూడండి. దొండకాయలని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాము. అలాగే కొబ్బరికాయలు కూడా నీట్గా కట్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాము. వెనకాల ఉన్న బ్లాక్ అంతా కూడా చెక్కుకొని నీట్గా మనం మిక్సీ జార్లో వేసేసి మనం తురుముకోవాల్సిన అవసరం లేకుండా మెత్తగా అయిపోతుంది. అలాగే దొండకాయలు కూడా అలా ముక్కలు కోసుకోవాలి. ఉల్లిపాయలు కూడా తగినన్ని వేసుకోవాలి. ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరకాయలు, అలాగే కరివేపాకు కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. అది కొబ్బరి తురుము నీట్గా మిక్సీలో వేసుకున్నా కానీ బాగానే వస్తుంది. అలాగే ఎండుమిరకాయలు, పోపులు, వేరుశెనగ గుళ్ళు అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ పోసుకుని ఆవాలు,
మినపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు.
మినపప్పు, శనగపప్పు, వేరుశనగపప్పు, పోపులు ఇవి దోరగా వేయించుకోవాలి. ఎండుమిరకాయలు వేసుకోవాలి. కరివేపాకు కూడా తగినంత వేసుకోవాలి. కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగా స్మెల్ వస్తుంది. ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత దొండకాయ ముక్కలు, సన్నగా తరిగిన దొండకాయ ముక్కల్ని మనం వేసుకోవాలి. వేసి ఇలా తిప్పాలి. ఒక టేబుల్ స్పూను పసుపు, జీలకర్ర పొడి కొంచెం, ధనియాల పౌడరే కొంచెం,
సాల్ట్.
తగినంత సాల్టు వేసుకుని ఇలాగా కలుపుకోవాలి. ఇలా బాగా బాగా వేగిన తర్వాత ఆ తర్వాత కొబ్బరి వేసుకోవాలి. నిజంగా ఇటువంటి కూర మన జన్మలో తినలేము, చాలా బాగుంటుంది. తింటంటే స్వర్గం గుర్తొస్తూ ఉంటుంది. దొండకాయ కొబ్బరికాయ కూర. దొండకాయ బాగానే ఫ్రై అయిపోయింది. బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొబ్బరి తురుముకున్న కొబ్బరి వేసుకున్నట్టయితే అప్పుడు రుచి బాగుంటుంది. మనం ముందుగానే ఈ యొక్క కొబ్బరి తురుము వేసుకోకూడదు. మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో వేసుకున్నట్టయితే కొబ్బరి యొక్క రుచి అలాగనే ఉంటుంది.
ఇలాగ 5 నిమిషాలు అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం తినడానికి రెడీ చేసేసుకోవచ్చు. ఇది దొండకాయ కొబ్బరికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, తింటుంటే అబ్బా సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే షేర్ చేయండి. జై హింద్.